Hello friends, welcome back to our channel. Germany ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. టర్కీ నుంచి శిక్షణ తీసుకున్న తర్వాత ఇమాంలు జర్మనీకి రావడంపై నిషేధం విధించినట్లు అక్కడి అంతర్గత వ్యవహారాల శాఖ తెలిపింది. ఇప్పటివరకు ఉన్న వ్యవస్థ ప్రకారం జర్మనీ తన మసీదులలో టర్కిష్ ఇమాంలను నియమిస్తోంది. జర్మనీ క్రమంగా తన దేశంలోనే ఇమాంలకు శిక్షణ ఇవ్వడం ప్రారంభించింది. కొత్త ఒప్పందం ప్రకారం డాల్హెమ్లో ప్రతి సంవత్సరం సుమారు 100 మంది ఇమాంలకు శిక్షణ ఇవ్వబడుతోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శిక్షణ టర్కీ సహాయంతో మాత్రమే నిర్వహించబడుతోంది. ఇక్కడి ముస్లింలలో ఐక్యత తీసుకురావడానికి జర్మనీ ఇలా చేస్తోంది. జర్మనీ అంతర్గత మంత్రి నాన్సీ ఫెస్సర్ మాట్లాడుతూ, మన దేశం గురించి తెలిసిన, మన భాష మాట్లాడే, మన విలువలను కాపాడే మత పెద్దలు మనకు అవసరమని అన్నారు. మన దేశంలో మౌల్వీలకు శిక్షణ ఇచ్చిన తర్వాతే ఇది సాధ్యమవుతుంది. ఈ ఇమాంలు క్రమంగా సుమారు 1000 మంది మౌల్వీలను భర్తీ చేస్తారు. ఈ 1000 మంది టర్కీలో శిక్షణ పొందిన తర్వాత బెర్లిన్ వెళ్లారు. జర్మనీలో దాదాపు 55 లక్షల మంది ముస్లింలు నివసిస్తున్నారు. ఇది జర్మనీ మొత్తం జనాభాలో దాదాపు 7%. జర్మనీలో దాదాపు 2500 మంది మసీదులు ఉన్నాయి. వీటిలో 900 నిర్వహణ DITIB అనే సంస్థ వద్ద ఉంది. DITIB అనేది టర్కీలో మతపరమైన వ్యవహారాల శాఖ అయితే టర్కీ ప్రభుత్వం ఒక విభాగంగా వ్యవహరిస్తోందని తరచుగా ఆరోపిస్తున్నారు. ఛాన్సలర్ ఏంజెలా మెర్కెల్ చాలా కాలం క్రితం మన దేశంలో ఇమాంలకు శిక్షణ ఇవ్వాల్సిన అవసరాన్ని వ్యక్తం చేశారు. దీంతో జర్మనీ ప్రజలు మరింత స్వేచ్ఛను అనుభవించగలరని మెర్కెల్ నమ్మారు. ఇదిలా ఉండగా ఇతర దేశాల నుంచి జర్మనీకి వచ్చిన ముస్లిం శరణార్థులు క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తున్నారు. శరణార్థులపై సయీద్, వెరోనికా, ఫరీదా మర్టిన్లు ఆదివారం బెర్లిన్ చర్చిలో క్రైస్తవ మతాన్ని స్వీకరించారు. వీరికి ఫాదర్ మత్తాయాస్ లింకే బాప్టిజం ఇచ్చి క్రైస్తవంలోకి ఆహ్వానించారు. అలాగే జీసస్పై నమ్మకం ఉంచి మీ హృదయ అంతరంగంలో ఆయనే మీ రక్షకుడిగా భావించాలని ఆయన తెలిపారు. ఇరాన్కు చెందిన 20 ఏళ్ల మార్టిన్ బాప్టిజం స్వీకరించిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నారని తెలిపింది. 2015లో వివిధ దేశాల నుంచి వచ్చిన 9 లక్షల మంది ముస్లిం శరణార్థులకు జర్మనీకి ఆశ్రయం కల్పించింది. అనేక వర్గాలకు చెందిన శరణార్థులు క్రైస్తవాన్ని పుచ్చుకోవడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తూ అభ్యర్థిస్తున్నట్లు నైరుతి జర్మనీలోని స్పేర్కు చెందిన క్యాథలిక్ మతాధికారి ఫెలిక్స్ గ్లోండింజర్ అన్నారు. వీరిలో చాలామంది ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్తో పాటు కొందరు సిరియా, ఎరిత్రియాకు చెందిన వారు ఉన్నారని తెలిపారు. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.